కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని వారి యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా పోరాటాలు చేయడానికి కూడా ఈ మహాసభ చేసే తీర్మానాలు ఉపయోగపడతాయని చెప్పి ఆశిస్తున్నాను. ప్రత్యేకించి ఇవాళ పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి గారు ఆమె బడ్జెట్ ప్రవేశపెట్టారు. చాలా బాధాకరమైన అంశం ఏమంటే ఇందులో అసలు మౌలిక అంశాల గురించి మాట్లాడలేదు. ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతాంగ పోరాటం జరుగుతూ ఉంది కనీస మద్దతు ధరల గురించి. ఆ విషయంలో ఒక్క మాట కూడా ఆమె నోటి నుంచి రాలేదు. నంబర్ టూ, దేశంలో ఉన్న కోట్లాది మంది వ్యవసాయ కూలీల పేదల యొక్క గ్రామీణ పేదల యొక్క స్థితిగతులు ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ పథకం పైన ఆధారపడి ఉన్నాయి. దానికి ఏమాత్రం కూడా ప్రాధాన్యత ఇవ్వలే. బడ్జెట్లో ఏదన్నా ఒకటి మేలు అంటే అది మిడిచారు, అదొక్కటే స్వాగతించాల్సిన అంశము. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కూడా పోలవరం ప్రాజెక్టు గతంలో ప్రకటించిన నిధులే చెప్పారు తప్పితే మీ అమరావతి రాజధాని గురించి చెప్పలేదు, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు. కాబట్టి ఏమంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు మళ్ళీ మొండి చేయి చూపారు తప్ప ఏమాత్రం కూడా ప్రా ప్రాధాన్యత ఇవ్వలేదు. అదేవిధంగా ఇవాళ కార్పొరేట్ ఊడిగం చేసే పద్ధతుల్లో, వారి ఆస్తులు పెంచే పద్ధతుల్లో ఈ బడ్జెట్ ఉంది తప్ప గ్రామీణ పేదల గురించి, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేస్తున్న వ్యవసాయదారులు, రైతుల గురించి కూడా ఈ బడ్జెట్ ఏమాత్రం కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. కాబట్టి ఏమంటే ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ చెట్టెక్కాడంటే అటు మళ్ళీ చెట్టెక్కినట్టు మళ్ళీ బడ్జెట్ ఆమె ప్రవేశపెట్టింది తప్పితే ఈ బడ్జెట్ ద్వారా సాధారణ ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ ఎవరికి ఉపయోగపడింది లేదు. గ్రామీణ ప్రజ ప్రజలను విస్మరించారు, ఆంధ్ర రాష్ట్రాన్ని పక్కన పెట్టారు. బీహార్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఆర్థిక మంత్రి గారు బీహార్ రాష్ట్రాన్ని మాత్రం పదే పదే ప్రస్తావన చేశారు. అన్నిటికంటే బాధాకరమైన అంశం ఏమంటే వీళ్ళు రిచ్ వైపు చూస్తూ ఉన్నారు. అన్ని విమానాశ్రయాలు, విమానాలు, అన్ని అంతరిక్షాలు ఇవే చెప్తా ఉన్నారు తప్పితే కింద డౌన్ బిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళను మర్చిపోయారు. కాబట్టి ఈ బడ్జెట్ను వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా కూడా నిరసనలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా మా నిరసన కార్యక్రమాలు ఉండబోతా ఉన్నాయి.